తాడిపూడిలో మహా విషాదం, ఐదు కుటుంబాల్లో గర్భశోకం. మహాశివరాత్రి పర్వదినాన తాడిపూడి గ్రామంలో విషాద ఛాయలు. ఇసుక ర్యాంపులు మింగేసిన ఐదు ప్రాణాలు, మరణంలోనూ వీడని స్నేహ బంధం. ఎవరిది నేరం, ఎవరిది పాపం?
నమస్కారం, ఎన్కౌంటర్ మీడియా నుంచి నేను జర్నలిస్ట్ కళాధర్. ఏ ప్రభుత్వం వచ్చినా ఏముంది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం. మన దేశంలో తెల్లదొరల పాలన పోయి నల్లదొరల పాలన వచ్చింది. ఇప్పుడు ఇదే మాట దేశవ్యాప్తంగా ఉన్న చాలా మందిలో బలపడుతోంది. ఈ మాటలు ఎందుకు అంటున్నామంటే, రాజకీయం అనేది ప్రజాసేవ, కానీ నేటి కలియుగంలో రాజకీయం అనేది ప్రజలను దోచుకోవడం, దాచుకోవడం. ఈ ధనదాహం వల్ల ఎంతో మంది అమాయకులు ఈ కర్కశ రాజకీయ పదఘట్టనల కింద నలిగిపోతున్నారు. ఈ దుర్రాజకీయానికి అమాయకులైన యువకులు బలవుతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ ఇసుక మాఫియా అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఆగకుండా కొనసాగుతూనే వస్తోంది. రెండు వేల పద్నాలుగులో అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు కొనసాగింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుత జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మద్దతు ప్రకటించారు. అప్పట్లో బీజేపీ కూడా మద్దతు ప్రకటించింది. అయితే రెండు వేల పంతొమ్మిది వరకు సాగిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇసుక విధానంపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు వచ్చాయి. అయితే ఇసుక ర్యాంపుల పేరుతో ఏ విధంగా దోచుకుంటున్నారన్నది అప్పట్లో అందరికీ తెలిసింది. సీన్ కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. ఇసుక విధానంలో జగన్ కూడా ఘోరంగా వైఫల్యం చెందారు. అటు సీనియర్ నేత అయిన ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు, ఇటు వైఎస్ రాజశేఖర రెడ్డి లెగసీని కంటిన్యూ చేస్తూ కొనసాగిస్తూ రాజకీయాల్లోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఇసుక విధానంలో ఘోరంగా వైఫల్యం చెందడంతో ఆంధ్రప్రదేశ్లో ఇసుక మాఫియా అనేది చెలరేగిపోయింది. ప్రకృతి సంపదను ఎంత దారుణంగా దోచుకోవచ్చో ఈ రెండు ప్రభుత్వాల హయాంలో ప్రజలు కల్లారా చూశారు. ప్రకృతి వనరుగా ప్రజలకు సులభంగా కారు చౌకగా లభించాల్సిన ఇసుక బంగారంగా మారిపోయింది. అందువల్ల ఇసుక పేరుతో దోపిడీలు, దోచుకోవడాలు, ప్రభుత్వ అధికారుల మీద దాడులు, ఇంకా ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, బెదిరించడం, ఇటువంటి దుశ్చర్యలకు, దురాగతాలకు రాజకీయ నాయకులు దిగజారిపోయారు. మంత్రుల దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు, కింద స్థాయి నాయకుల వరకు అందరూ ఇసుకను తమ ఆదాయ వనరుగా, బంగారు గనిగా భావించడం మొదలుపెట్టారు. ఇది ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న అత్యంత దారుణమైన సంస్కృతి.
ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి చెందిన మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇసుక దోపిడీలో భాగస్వాములుగా ఉంటున్నారు. అలా అని ముఖ్యమంత్రికి ఏమీ సంబంధం లేదా, వాళ్ళ సచ్చీలురా అంటే వారికి కూడా సంబంధాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇసుక ర్యాంపుల పేరుతో అత్యంత దారుణంగా ప్రకృతి సంపదను దోచుకోవడం అనేది నిర్విఘ్నంగా సాగుతున్న ఒక యజ్ఞం. ఆంధ్రప్రదేశ్లో గోదావరి నదికి సంబంధించి అత్యంత నాణ్యమైన ఇసుక ఇక్కడే లభిస్తూ ఉండడంతో ఈ ఇసుకను హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి ప్రాంతాలకు సుమారు లక్ష రూపాయల వరకు మూడు టన్నులు, నాలుగు టన్నులు, ఆరు టన్నులు, ఏడు టన్నులు ఇలా లారీలు తరలించేస్తున్నారు, లారీల్లో తరలించేస్తున్నారు. దీంతో ఇసుక ర్యాంపుల పేరుతో ఇసుక మాఫియా ఎలా చెలరేగిపోతుందో అందరూ చూస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ అంశం, నేను చెప్పబోయే ఈ ఘటన నిజంగా ప్రతి ఒక్కరి హృదయాలను కలిచివేస్తే. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామంలో మహాశివరాత్రి రోజు జరిగిన ఈ దుర్ఘటన, ఈ ఘోర విషాదం నిజంగా ప్రతి ఒక్కరి హృదయాలను కదిలించి వేస్తోంది. తాడిపూడి ఇసుక ర్యాంపులో మునిగిపోయి ఐదుగురు యువకులు మృత్యువాత పడిన ఘటన ఆ కుటుంబాలనే కాదండి, ఈ విషాద ఘటన చూసిన ప్రతి ఒక్కరిని గుండెలు పిండేసేలా కన్నీరు కలిగించే ఒక ఘోరమైన దుర్ఘటన ఇది. తాడిపూడి గ్రామం ఏడు వందల గడప, సుమారు వెయ్యి మంది జనాభాతో ప్రశాంతంగా ఉండే ఒక పల్లెటూరు. గోదావరి గట్టున చుట్టూ పచ్చని పంట పొలాలతో ప్రశాంతతకు నిలయంగా విలసిల్లుతున్న ఈ గ్రామంలో గత నెల ఇరవై ఆరవ తేదీన, అంటే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి రోజున ఘోరమైన విషాదం ఏర్పడింది. ఈ ప్రాంతానికి చెందిన పన్నెండు మంది స్నేహితులు సమీపంలోని తాడిపూడి వద్ద కొత్తగా వేసిన అనధికారిక ఇసుక ర్యాంపు వద్దకు వెళ్ళి అక్కడ స్నానానికి దిగి ఈ పన్నెండు మందిలో ఐదుగురు యువకులు మృత్యువాత పడ్డారు. వీరంతా పంతొమ్మిది నుంచి ఇరవై సంవత్సరాల వయసు కలిగిన వారే. తిరుమల శెట్టి పవన్ ఇరవై సంవత్సరాలు, పడాల దుర్గా ప్రసాద్ పంతొమ్మిది సంవత్సరాలు, అనిశెట్టి పవన్ పంతొమ్మిది సంవత్సరాలు, గర్రే ఆకాష్ పంతొమ్మిది సంవత్సరాలు, పడాల సాయి పంతొమ్మిది సంవత్సరాలు. వీరంతా ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్న యువకులు. వీరి తల్లిదండ్రులు వ్యవసాయ పనులు చేసుకునే నిరుపేద కుటుంబాలకు చెందిన వ్యవసాయ కార్మికులు. వీరికి ప్రతి ఇంటిలోనూ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అసలు వాళ్ళ ఎంత దారుణమైన దుఃఖంలో ఉన్నారన్నది మాట్లాడితే గాని మాకు తెలియలేదు. చాలా మంది వార్త చదువుతారు, మంత్రులు వెళ్తారు, కలెక్టర్లు వెళ్తారు, అంతా వెళ్ళారు. కానీ వారి కష్టం నిజంగా ప్రతి ఒక్కరి గుండెల్ని పిండేసేది.
శ్రీరామ్ విజయ పవన్ అండి, తొమ్మిది శ్రీరామ్ విజయ పవన్ అండి.
ఎవరు? శ్రీరామ్ విజయ్ పవన్. ఏం చదువుకుంటున్నాడండి?
డిగ్రీ అండి, ఫస్ట్ ఇయర్ ఏబిఎన్ కాలేజీలో చదువుతా, కొవ్వూరు ఏబిఎన్ అండి.
కొవ్వూరు ఏబిఎన్ కాలేజీలో చదువుకుంటున్నాడు. ఏం జరిగిందండి మహాశివరాత్రి రోజు?
ఆ పొద్దున్న లేచి తలనుకుని వెళ్ళారండి.
వెళ్ళాక మేము ఒక అరగంట పోయేసరికి కౌరు వచ్చింది. వెళ్ళేటప్పటికి అంత అయిపోయింది.
ఎక్కడ జరిగిందండి ఇది?
అక్కడ మన తాళ్లపూడి వెళ్ళి దారిలో చింతలపూడి కాలువ ర్యాంప్ లో ర్యాంప్ స్నానాలు వెళ్ళరు, కొత్త ర్యాంప్ మిమ్మల్ని వేస్తున్నారండి.
ర్యాంప్ అక్కడ స్నానాలు చేస్తారు ఇప్పుడు మామూలుగా?
ఇలా బాగా బళ్ళు వెళ్ళిపోయింది, అక్కడికి వెళ్ళిపోరు తెలక వెళ్ళి వెళ్ళిపోరు. అక్కడికి వెళ్ళి ఒడ్డు చేస్తే చేస్తే మొత్తం లోన.
మీకు ఎంతమంది అండి పిల్లలు?
అమ్మాయి అబ్బాయి అండి.
అమ్మాయి బాబు చిన్నోడు, పాప పెద్దది.
బాబు చిన్నోడు, అమ్మాయి పెద్దదండి.
మీ ఎంతమంది వెళ్ళారు? ఫ్రెండ్స్ వెళ్ళాడా?
పదకొండు మంది వెళ్ళారండి. ఆరుగురు బయట పడ్డారు, ఈ ఐదుగురు గంగమ్మ తల్లి మింగేసింది. ఇంటికాడ పెట్టి నీళ్ళు ఒక పెట్టి నేను స్నానం చేయకుండా గంగమ్మ తల్లి కేకేస్తుంది, వెళ్ళిపోయాడు. నేను వెళ్ళిపోయి నా అమ్మని ఎదిరించి వెళ్ళిపోయింది గోదావరికి. మేము వెళ్ళి చీలకి వెళ్ళి నాకు వచ్చేది ఫోన్ వచ్చేసరికి ఇంటికి అంతా అయిపోయింది. ఏమి లేదండి, ఇద్దరికి ఎత్తు తల కొట్టుకుని ఏడిచాము, ఏం చేసేది లేదు.
చాలా ప్రేమగా ఉండేవాడండి. అమ్మ అమ్మ అంటే అసలు వదిలేవాడు కాదు. అల్లరి చిల్లరగా తిరిగి పిల్లోడు కాదండి. కాలేజీకి వెళ్ళి వచ్చి పిల్లలతో ఉండేవాడు అంతే. ఫోన్తోని పిల్లలతోని ఈ టైంకి వెళ్ళిపోయేవాడండి. ఇక్కడే కూర్చునేవాడు పది మంది పిల్లలతో. మళ్ళీ వచ్చేవాడండి అంతే, పడుకునేవాడు. బయటకు అసలు వెళ్ళేవాడే కాదండి. పొద్దుటే మేము గోదావరి స్నానానికి వెళ్ళి వచ్చేసామండి. వెళ్ళి వచ్చాక లేచి వెళ్ళిపోయాడండి. వద్దమ్మా వెళ్ళక నన్ను నీళ్ళు పెట్టేసాను, వెళ్ళకమ్మా నువ్వు అంటే ఇప్పుడు వచ్చేస్తానమ్మా అని ఇక్కడ బండి ఆగిందని ముగ్గురు ఫ్రెండ్స్తో వెళ్ళిపోయాడు. మళ్ళీ రాలేదండి. ఎవరో ఒక అతను వచ్చి, మా అబ్బాయి పేరు పవన్ అండి, పవన్ అని ఎవరు పిలవరు, పులి అంటారండి. పులిగాడు అంటే ఎవరమ్మా అన్నాడండి ఒక అతను వచ్చి. మా అబ్బాయి అండి అన్నాను. గోదావరిలో మునిగిపోయాడమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయాడండి. అంతేనండి. పిల్లోడు ఇంటికి తిరిగి రాలేదండి.
మీ పేరు చెప్పండి అమ్మా.
రామలక్ష్మి అండి.
రామలక్ష్మి. మీకు ఒక్కడే బాబమ్మ?
ఒక బాబు ఒక పాప అండి.
ఆ రోజు స్నానానికి మీకు చెప్పలేదమ్మా?
లేదండి, నేను నీళ్ళు తీసుకురామ్మా బకెట్ అని చెప్పాను. ఈ లోపల ఫ్రెండ్స్ ఎవరో ఫోన్ చేశారంటండి, చెప్పకుండా వెళ్ళిపోయాను.
మీతో ఎలా ఉండేవాడమ్మా మీ బాబు?
బాగానే ఉంటాడండి.
అంటే ఇద్దరికి బాగా అటాచ్మెంట్ కదా. ఏం చదువుతున్నాం అనుకున్నారమ్మా?
జాబ్ చేస్తానన్నాడండి నా కొడుకు. డిప్లొమా థర్డ్ ఇయర్ అండి ఇప్పుడు.
కొంచెం ఓపిక పడితే నెమ్మదిగా జాబ్ చేసి మిమ్మల్ని చూ చూసేవారు.
అవునా?
ఇప్పుడు బా పాప ఉందమ్మా మీకు?
పాప అండి.
పాప మీరు ఉన్నారు.
ఏదో కుర్రోడిని అలాగే స్కూల్కి వెళ్ళి వాలంటరీ చేసి ఇప్పుడు దాకా అలాగే ఈడ్చుకుని బతుకు బతికిందండి. ఉద్యోగం ఏదో వస్తుంది అనుకున్నారండి. ఇప్పుడు ఏదో ఉద్యోగం జాబ్ చేసుకుంటే ఆ కుర్రోడిని చూసి బతుకుతుందండి పాపం. ఈ లోపల ఈ అనర్థం జరిగింది.
చాలా దారుణమైన అంత ఇంత కాదండి.
ఏం చేస్తారండి మీరు?
నేనైతే వ్యవసాయం పని చేయ కూలి పనికి వెళ్తానండి.
మీరు మీ పాప మిమ్మల్ని మీరే చూసుకోవాలండి. ఆవిడ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటారు.
నేనే చూసు చిన్న పనులు చేసుకుని వ్యవసాయం పనులు పలుపులకి వీళ్ళకి వెళ్ళి అంతేనండి. మేము అసలు పనులు ఇంకేమీ వ్యవసాయం కూడా లేదండి నాకు. వెళ్ళినాడు వెళ్తాం, వెళ్ళనాడు లేదండి.
ఈ మీ మనవడితో ఎలా ఉంటుంది మీకు అటాచ్మెంట్? ఎలా ఉండేవాడు మీతో?
నాతోనండి కన్న కొడుకు కూడా సరిపోడండి. ఉన్నాడండి నా కొడుకు, అంత బాగా తాత అని నా పక్కన నన్ను సంప్రదింతేనే కానీ బయటకు కూడా వెళ్ళేవాడు కదండి. ఆయాలు కూడా ఇక్కడ నన్ను సంప్రదించి వెళ్ళాడండి. తానానికి వెళ్తున్నాం తాత అంటే, ఒక తానమే కదా, ఆ పూజకే కదా దేవుడికని మేము పంపించామండి. ఇలాగ అనార్థం వద్దని మేము అనుకోలేదండి. భగవంతుడు ఆయన కాలం త్వరలో.
రామ్ దుర్గా ప్రసాద్ మా అబ్బాయేనండి.
ఎంతమంది అండి పిల్లలు?
ఇద్దరండి, ఈ అబ్బాయి ఆ అబ్బాయి మా అబ్బాయి అండి. ఇద్దరు తానానికి వెళ్ళారండి పొద్దున్నే. శివరాత్రి కదండి. అప్పుడు ముందు మా మా ఆవిడ మేము వెళ్ళొచ్చామండి. వీళ్ళు వెళ్తానన్నారని పక్కలంకి వెళ్ళమన్నాం. పక్కలంకి వెళ్ళమంటే బండి దగ్గరికి వెళ్ళొద్దని గోదావరి రేవు దగ్గరగా వెళ్ళిపోద్దని అక్కడికి వెళ్ళారండి. వెళ్ళాక మాకు తెలియదండి. మా కుర్రోళ్ళు మళ్ళీ చెప్తే తప్ప ఆ ఈ ఉరుకు పనులు వెళ్ళేటప్పటికే ఈ కుర్రోడు పైనుండి ఏడుస్తున్నాడండి. ఏంటంటే ఇలాగ ఇలాగ అన్నయ్య చేతులారా చచ్చిపోయి నా ఎదురుగుండానే వాళ్ళు మునిగిపోయారు. నేనేమో కొంత లాక్కొచ్చాను కానీ తమ్ముడేమో అప్పటికే చచ్చిపోయాడని వదిలేసాను. ఇంకొక తమ్ముడిని పట్టుకున్నాను, ఇంకొక అబ్బాయిని పట్టుకున్నాడండి. వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు. ఆ కొద్ది దూరం తీసుకొచ్చేసరికి ఈయన్ని ఆడిని వాళ్ళు పైన ఉన్న వాళ్ళు లాగారు అని చెప్పారండి. ఇంకా అది జరిగిందండి.
తెలియకుండా మా బాబు ఎదుగుతుంది తెలుసండి. నేను పొలం అయితే వెళ్ళానండి, నాకు తెలియదండి. ఎవరో ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళు పూర్తిగా కూడా మీ బాబు కాదు, ఇంకా మేము వెళ్ళలేదని చెప్పారండి.
అదే పన్నెండు మంది ఉన్నారని చెప్పారు కదా.
తీరా కడకొచ్చేటోడికి బాబాయ్ మా అర్జెంట్గా రమ్మని మా మేనల్లుడు ఫోన్ చేస్తే వెళ్ళి వచ్చానండి. వచ్చేటప్పుడు దీర్ఘంగా ఇదే జరిగిందండి. నాకైతే తీరని లోటు, మా అందరికీ తీరని లోటు అండి. ఇప్పుడు నాకనే కాదు, మొత్తం ఐదుగురికి కూడా అండి.
ఐదుగురికి తిరంగానండి.
ఇప్పుడు ఎందులో ఉన్నారండి ఇద్దరు బాబు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అందరూ ఒకరు పోయారండి, వాళ్ళకే బాధ అండి. ఒక్కొక్క మగ పిల్లలు ఉన్న మాకు బాధ అండి. మేము అందరం కూడా డైలీ కస్టమర్ కూలి పనికి వెళ్ళేవాళ్ళం అండి.
కూలి పనికి వెళ్ళేవాళ్ళమేనండి.
మేము ఏమో కోటేశ్వరం కాదు, మా డైలీ ఏదో అలాగా స్నానం చేద్దాం ఎంజాయ్ సరదాగా వెళ్ళారండి.
సొంత
మళ్ళీ తిరిగి రాలేదండి.
శివరాత్రి అనే వెళ్ళారులేండి, లేకపోతే.
తిరిగి శివరాత్రి అని వెళ్ళారండి.
అసలు తాడిపూడి గ్రామంలో ఐదుగురు యువకులు ఒకేసారి మృత్యువాత పడడం నిజంగా ప్రతి ఒక్కరిని కలిచివేసే దుర్ఘటన, దిగ్భ్రాంతికి గురి చేసింది. అసలు ఈ ఘటనకు కారకులు ఎవరు? ఈ పాపం ఎవరిది? దీని మీద లోతుగా చర్చ జరగాలి. ఇసుకాసురుల ధనదాహం ఐదుగురు యువకుల ప్రాణాలను బలి తీసుకుంది. ఇసుక ర్యాంపును అనధికారికంగా వేసిన రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో పచ్చ నోట్ల కోసం అడ్డగోలుగా అక్రమ సంపాదనకు నిస్సిగ్గుగా బరి తెగించిన కొంతమంది రాజకీయ నాయకుల దుర్మార్గానికి ఐదుగురు యువకులు బలైపోయారు. తాడిపూడి గ్రామంలో ఇప్పుడే మీరు చూసారు వీడియోలు. తాడిపూడి గ్రామంలో ఐదుగురు యువకులు ఎవరైతే ఉన్నారో ఈ ఐదుగురు పిల్లలు మరణించడం అనేది చాలా దుఃఖకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. దీని మీద ఎన్కౌంటర్ మీడియా కాస్త ఇన్వెస్టిగేషన్ లేకపోతే పరిశోధన చేస్తే, పరిశోధన ఏం అక్కర్లేదు, ఆ గ్రామ ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. మేం చేస్తే తాడిపూడి దగ్గర తాడిపూడి గ్రామంలో ఐదు ఇసుక ర్యాంపులు అనధికారికంగా వేశారు. ఈ ఐదు ఇసుక ర్యాంపులకు ఏ విధమైన అనుమతులు లేవు. ఈ అనుమతులు లేకుండా వేసిన ఇసుక ర్యాంపు గోదావరిలోకి బాట వేసేయడంతో, ఇసుక ర్యాంపు వేసేయడంతో ఈ యువకులు ఎవరైతే ఉన్నారో ఐదుగురు మహాశివరాత్రి రోజున అక్కడ అంత లోతు ఉంటుందని తెలియక స్నానానికి దిగి మృత్యువాత పడ్డారు. రాత్రి సమయంలో సమయాల్లో డ్రెడ్జింగ్, ఇంకా యంత్రాలతో ఇసుకను తవ్వడం, తరలించడం వంటివి చేస్తున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఇంత జరుగుతుంటే ఇంత జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? అక్కడ రెండు తాడి చెట్ల లోతు గొయ్యి ఏర్పడింది. అలాగే పైనుంచి చింతలపూడి కెనాల్ నుంచి ఎక్కడి నుంచి వాటర్ వస్తుంటే అక్కడ విపరీతంగా ఫ్లోటింగ్ ఉండడం, ఇవన్నీ విషయాలు తెలియని యువకులు అక్కడికి స్నానానికి దిగి మృత్యువాత పడ్డారు. ఈ ఘటనపై చాలా మంది ఈ ఐదు కుటుంబాలకు చెందిన వారే చెబుతున్నారు ఇది ఎలా జరిగింది అన్నది.
రెండు వేల పద్నాలుగులో కూడా అక్కడ రిగ్గింగ్ జరిగిందండి. రిగ్గింగ్ జరుగుతుంది ఏంటంటే గాడి కింద వచ్చిందండి. దాని పక్కనే కెనాల్ ఉందండి, మనకి చింతలపూడి కాలువ కెనాల్ ఒకటి ఉందండి. అక్కడ ఏంటంటే ఆ కెనాల్కి వాటర్ అని చెప్పి అప్పుడు కూడా రిగ్గింగ్ వేసి బాగా లోతు చేయించారండి. అది అదే ఈ అనుభవం ఈ కుర్రోళ్ళకి తెలక ఆ గాడిలో పడిపోయారండి వాళ్ళు కరెక్ట్గా. పడిపోతే ఈ ఆట కూడా గవర్నమెంట్ మాకు ఇలా జరిగిందని కానీ ఇలాగ చేద్దామని కానీ మాకు ఎవరు ప్రకటించలేదు. ఎమ్మెల్యే గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, అన్నీ చేశారు, చేయలేదని మేము అంటలేదండి. కాకపోతే ఒక హామీ అన్నది ఇలా కుటుంబానికి అలా ఈ ఈ కుర్రోడేనా అండి భరోసా ఇస్తలేదు.
అక్కడ లోతు ఎక్కువ ఉంటుంది,
బాగా లోతు ఎక్కువ అండి, రెండు గేళ్ల లోతు ఉందండి అక్కడ.
ఎందుకు అంత లోతు ఇంత ముందు
అంటే అక్కడ కొంత ఇసుక అయ్యి తీసారండి, ఇసుక ర్యాంపులు ఉన్నాయి. దానికి తగ్గట్టేమో అటు తాడిపూడి కాలువ జాలు కూడా అటు వెళ్ళాలండి నీరంతా. ఆ ఇసురులోకి వెళ్ళిపోయారండి. వాడు ఒకళ్ళు వెళ్ళారని ఒకళ్ళు అలాగా ముందు ముగ్గురు మునిగిపోయారండి. ఆ ముగ్గురిని తీస్తా కానీ ఈ ఇద్దరు కూడా ఒడ్డుకొచ్చిన ఇద్దరు కూడా మళ్ళీ వెళ్ళారంట. అలా అది అంత లోతులో బాగా ఈతలు రావు కదండి, ఆ ఇసురు మీదేమో అందులో ఇంకా బాగా వెళ్ళిపోయారండి. మామూలుగా ఎప్పుడు వెళ్తూ ఉంటారండి. భవానీ మాల వేసుకున్నప్పుడు గట్టా వెళ్ళేవారండి. మేము కూడా వెళ్ళేవాండి భవానీ మాల అప్పుడు. మా పిల్లలు, మా అన్నయ్య, మేము అందరం వెళ్ళేవాళ్ళం, తానాలు చేసి వచ్చేవాళ్ళం.
అలవాటే కదండి. అయితే వీళ్ళందరూ వెళ్ళి రేవుకి వెళ్ళకుండానేమో కొంత బాగుంటది కదా, దగ్గరికి వెళ్ళిపోద్ది బండి అని అక్కడికి వెళ్ళారు సార్. అది ఇలా జరిగిందండి మాకు.
ఎత్తుగా గొట్ట అయిపోద్దండి. అలాగ అడిగేసి పుచ్చుకుని కిందకి వెళ్ళిపోతాడండి. ఆడు వెళ్ళిపోతానే ఇలా చెయ్యని ఇచ్చాడు. చెయ్యని ఇచ్చేసరికి ఈయన లాగేసింది. కింద పడి ఎక్కువైపోయింది కదండి, నేల దొరుకుతులేదు, అంత ఇసుక. ఆడు మునిగిపోయని చెప్పి ఇంకోటి మూడు కూడా చెయ్యని ఇచ్చాడు. ఆడు వెళ్ళిపోడు, నాలుగు కూడా చెయ్యని, అలాగే జరిగిందండి. అది
లోతుగా ఉండదు కదండి, బుర్రలో కాలేస్తే అలాగ వెళ్ళిపోద్ది, అలాగ వెళ్ళిపోద్దండి అక్కడ.
పైనుంచి వచ్చిన నీరుకి ఆ గుండంలోకి పొల్లి చిక్కన పొల్లి చిక్కన వచ్చి పట్టేద్దండి. మా చెట్టుని సుమారు రెండు గెలలు కడితే లోతు కొయ్యి అందలేదండి. రెండు గెలలు లోతు ఉందండి అది.
లోతు ఉండదండి మామూలుగా. ఇప్పుడు కూడా ఈ వరకు అదే మా చిన్నప్పటి నుంచి కూడా అక్కడే స్నానాలు చేసేవారండి. అంటే ఇక్కడ ఏంటంటే ఆ ఇసుక ర్యాంప్ వేత్తంలో డైరెక్టర్ కిందకి
లోపలికి వెళ్ళాడు.
లాంగ్ నడిచి ఇప్పుడు నడితే ఇబ్బంది పడుతున్నారు కానీ ఎవరు మట్టుకు బళ్ళు కూడా దగ్గరికి వెళ్ళిపోతున్నాయి.
అవును అవును అవును.
దాని మీద ర్యాంప్ కూడా ఇప్పుడే తయారు చేస్తున్నారండి. అది దాన్ని ఏంటంటే డైరెక్ట్ కింద దిగిపోయి బళ్ళు గోదావరి నీటి ఒడ్డు దాకా బళ్ళు వెళ్ళిపోయినాయండి. ఆ నీటి ఒడ్డు నుంచి మన వాళ్ళు తానాలు చేస్తాకి వెళ్ళారండి.
తాడిపూడి వద్ద గోదావరి విషాదం అధికారుల ఘోర వైఫల్యానికి, దారుణమైన నిర్లక్ష్యానికి పరాకాష్ట. తాడిపూడి వద్ద ఐదుగురు యువకులు గోదావరిలో మునిగి మృత్యువాత పడిన ఘటనపై బీజేపీ, జనసేన పార్టీలకు చెందిన నాయకులే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. తాడిపూడి వద్ద గోదావరి నదిలో మునిగిపోయి, అంటే ఇసుక ర్యాంపు ఉందని మీద నుంచి బళ్ళపై బైక్స్ పై వెళ్ళి అక్కడ స్నానాన్ని దిగి మునిగిపోయిన ఐదుగురు యువకుల ప్రాణాలను ఇసుక ర్యాంపు వేసిన వ్యక్తులు ఏమైనా వెనక్కి వెనక్కి తీసుకురాగలరా? ఎందుకంటే ఈ ఘటన పూర్తిగా కొంతమంది రాజకీయ నాయకుల ధనదాహానికి అద్దం పడుతోంది. అలాగే అధికారులు ఇక్కడ ఇంత అనధికారికంగా ఇసుక ర్యాంపులు వేస్తే అధికారులు చోద్యం చూస్తున్నారా? తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి గారు, ఈవిడ ఆకస్మిక తనిఖీలు ఎన్నో చేశారు ఇసుక ర్యాంపుల్లో, చాలా హెచ్చరికలు జారీ చేశారు. అలాగే కొవ్వూరు ఆర్డీఓ సుస్మితారాణి గారు, ఈవిడ కూడా ఇసుక ర్యాంపులను చాలాసార్లు తనిఖీలు చేశారు, హెచ్చరికలు జారీ చేశారు. కానీ అనధికారికంగా ఇసుక ర్యాంపులు వేస్తే ఈ అధికారులంతా ఏం చేస్తున్నారు? గ్రామ సభ పెట్టి ఇక్కడ ఇసుక ర్యాంపుల గురించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే ఇసుక ర్యాంపుల గురించి గ్రామ సభ పెడితే అక్కడ ఇసుక ర్యాంపులు వద్దని చెప్పి కొంతమంది రైతులు, ఆ గ్రామ ప్రజలు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. కానీ అక్కడ ఇసుక ర్యాంపులు వేశారు. ఇసుక ర్యాంపులు వేసింది ఎవరు? వాటిని నిర్వహిస్తుంది ఎవరు? అసలు అధికారులకి ఈ విషయాలు తెలుసా తెలీదా? రెవెన్యూ అధికారులకు తెలిసే చోద్యం చూసారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి గారు ఇంకా అధికారులు చెప్పాలి. ఇదిలా ఉంటే ఘటనా స్థలానికి చేరుకుని అదే రోజు ఘటనా స్థలానికి వెళ్ళిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పరిమి రాధాకృష్ణ గారు ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నిజంగా ఇది చాలా దురదృష్టకరమైన ఘటన. కాకపోతే ఇందులో అధికారుల నిర్లక్ష్యం ఉంది, అలాగే కొంతమంది రాజకీయ నాయకుల ధనదాహం ఉంది. ఇదే విషయాలపై పరిమి రాధాకృష్ణ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేశారు. అంతేకాదు, ఎవరైతే చనిపోయారో ఆ యువకుల కుటుంబాలకు ప్రభుత్వం తక్షణం ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, ఆ కుటుంబాలకి న్యాయం చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు.
ఇసుక గురించి వేసిన రోడ్ల గురించి ఆ యువకులు మరి పట్టిసీమ వెళ్లకుండా దగ్గర దారిన అది ఏదైతే అనాథరాజు వేసిన రోడ్డు దగ్గరికి వెళ్ళి స్నానానికి వెళ్ళడం, గతంలో అక్కడ జరిగిన డ్రెడ్జింగ్ వలన ఇరవై ముప్పై అడుగులు గోతులు పడడం, దాంట్లో స్నానానికి వెళ్ళి మరి ఐదుగురు చనిపోవడం చాలా శోచనీయం. గ్రామ సభలో కూడా ఈ గ్రామస్తులు మాకు అక్కడ ర్యాంప్ వద్దు, ఆ ర్యాంప్ పెట్టడం వలన గతంలో ఈ విధమైన ప్రమా గతంలో కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగి కొంతమంది చ చనిపోయారు. ఇప్పుడు కూడా అలాంటి అవకాశం ఉండదు కాబట్టి గ్రామ సభలో కూడా వ్యతిరేకించినప్పటికీ కూడా అధికారులు అలాగే నాయకులు కూడా మరి వారి స్వలాభం కోసం ఏదైతే ఇక్కడ ర్యాంపులు తవ్వారో అది చాలా శోచనీయం. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏ విధమైన ఎక్స్గ్రేషియా కూడా ఐదుగురు యువకులు దాదాపుగా పదిహేడు పద్దెనిమిది ఏళ్ల వయసు ఉన్న పిల్లలు చనిపోతే కనీసం ప్రభుత్వం స్పందించకుండా మరి ఏ విధమైన ఎక్స్గ్రేషియా ఇవ్వకుండా మరి ఇప్పటికీ నాన్పుడు ధోరణి వాళ్ళని చాలా శోచనీయం. మరి ఈ ఈ విషయాన్ని మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే ఆ బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేలాగా మరి ఏదైతే గ్రామస్తులు వ్యతిరేకించిన ఆ ర్యాంపుని కూడా మూసేయాలని కూడా కోరే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వం వ్యాపార దృక్పథమే కాకుండా ప్రజల సంక్షేమం, ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకెళ్ళి ముందుకెళ్ళి ప్రభుత్వంలో మరి ఇలాంటి సంఘటనలు మరి అధికారుల వలన జరిగినాయా లేకపోతే లోకల్ నాయకత్వం యొక్క ప్రోద్బలంతో జరిగిందనేది మరి ఖచ్చితంగా విచారణ చేపట్టాలి, దాని మీద చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ కోరుతుంది. మరి గ్రామస్తులు వద్దన్నప్పటికీ కూడా గ్రామ గ్రామ సభలు వ్యతిరేకించినప్పటికీ కూడా మరి అక్కడ యథావిధిగా ర్యాంప్ తయారు చేయడం, చనిపోయిన తర్వాత మరి ప్రజల యొక్క ఆవేదనకి, ఆవేశానికి, ఆక్రోశానికి భయపడి మరి అక్కడ హెచ్చరి ప్రమాద హెచ్చరికలు బోర్డులు తర్వాత పెట్టడం, మరి శివరాత్రి వస్తున్న సందర్భంలో కూడా అధికారులు కానీ నాయకులు కానీ ఆ విధమైన చర్యలు చేపట్టకపోవడం మరి చాలా శోచనీయమని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది.
అలాగే జనసేన పార్టీ జిల్లా నాయకుడు తొర్లపాటి సీతల్ ఇంకా కొంతమంది కాపు సంఘం నాయకులు ఘటనా స్థలానికి చేరుకుని తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఇది నిజంగా సిగ్గుచేటైన విషయం. అనధికారికంగా ఇసుక ర్యాంప్ ఏర్పాటు చేయడం వల్లే ఇక్కడ ఐదుగురు యువకుల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది అని చెప్పి వారు తమలోని ఆవేదనను ఆగ్రహం రూపంలో వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ నాయకులు అక్కడ ఈ అనధికారిక అనధికారిక ఇసుక ర్యాంపులు వేశారో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ నాయకులు అక్కడ అనధికారిక ఇసుక ర్యాంపులు వేశారో అధికారులకు తెలియదంటే నిజంగా అంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉండదు. దీని మీద బాధితులకు న్యాయం చేయాలని చెప్పి జనసేన పార్టీ నుంచి శీతల్ అలాగే కాపు సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
నమస్తే అండి. కొవ్వూరు జనసేన పార్టీ తరఫు నుంచి ఇక్కడ రావడం జరిగింది. శివరాత్రికి ఐదుగురు యువకులు చనిపోవడం అనేటువంటిది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ ఆల్రెడీ ఈ ర్యాంపు వలన చాలా ప్రమాదాలు ఉన్నాయని కూడా రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారికి ప్రజాసభలో తెలిసినా కూడా సరైన హెచ్చరిక బోర్డులు పెట్టకపోవడం అనేటువంటిది చాలా బాధ్యతారహితమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. చనిపోయిన తర్వాత అక్కడ బోర్డులు, ఇక్కడ ఈత కొట్టడం ప్రమాదాన్ని బోర్డులు పెట్టారు. అంటే అప్పటి వరకు కూడా మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం మా జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం తరపు నుంచి కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఐదుగురు ప్రాణ ప్రాణ నష్టం జరిగింది, యువత చనిపోయారు. దీనికి పూర్తి బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్, ఈ జన వనరుల శాఖ పూర్తి బాధ్యత వహించాలి. అలాగే ప్రజల నుంచి ప్రతి విషయంలోనే ట్యాక్సులు వస్తున్న వసూలు చేస్తున్న మీరు చనిపోయిన కుటుంబాలకి కనీస ఎక్స్గ్రేషియా ఇప్పటి వరకు కూడా అధికారికంగా ప్రకటించడం లేదు. అది చాలా బాధాకరమైన విషయం, సిగ్గుచేటైన విషయం. ప్రభుత్వం తరపు నుంచి దీని మీద సరైన ఎక్స్గ్రేషియా కూడా తక్షణమే ఆ బాధిత కుటుంబాలకి ప్రకటించాలి. ఎందుకంటే అందరూ కూడా పేద రైతులు, కూలి పనులు చేసుకునే వాళ్ళు, అందరూ కూడా ఇరవై ఒకటి ఇరవై మూడు సంవత్సరాల్లో డిగ్రీ ఫస్ట్ ఇయర్ పాస్ అవుతున్న తరుణంలో ఆ తల్లిదండ్రులు చెప్పిన విషయం ఏంటంటే, కొడుకులు అంది వచ్చే తరుణంలో ఇంకొక రెండు మూడు సంవత్సరాలు మా కొడుకు మాకు అంది వస్తాడో, మా కష్టాలు తీరుతాయంటే చాలా బాధ కలిగింది. ఇంత బాధాకరమైన సిచ్యువేషన్లో ఇటువంటి శవాల మీద డబ్బులు పోగేసుకుని ఏ ఒక్కడైనా సరే ఇటువంటి విలువల కూడా లేని రాజకీయాలు చేయడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. యాజ్ ఏ ప్రౌడ్ జనసేన కార్యకర్తగా మేమైతే ఇటువంటి విషయాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలకి మంచి పరిపాలన అందించాలి, అధికారులు తక్షణమే స్పందించాలి. ఇటువంటి దుశ్చర్యలు మరి ఎప్పుడు కూడా ఇలా పునరావాసం కాకుండా తక్షణమే దీని మీద చర్యలు రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకోవాలని కూడా తీవ్రంగా దీన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇది తాడిపూడి గ్రామానికి సంబంధించిన విషయమే కాదండి. ప్రతి గ్రామంలోనూ తప్పులు చేసే రాజకీయ నాయకులు, ప్రజా సంపదను, ప్రకృతి సంపదను దోచుకునే ప్రజాప్రతినిధులు, నాయకులు పెరిగిపోతున్నారు. యువకులు, ప్రజలు చైతన్యంతో ఇటువంటి విషయాలపై ఆలోచన చేయకపోతే, ప్రశ్నించకపోతే ప్రాణాలు పోవడం ఖాయం. తాడిపూడి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన ఐదుగురు యువకుల ప్రాణాలకు విలువ లేకుండా పోతుంది. ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఎన్కౌంటర్ మీడియా నుంచి ఈ స్టోరీ మేము ఎందుకు చేస్తున్నామంటే ప్రభుత్వాలు ఆలోచించాలి.
అడ్డగోలుగా దోచుకోవడమే లక్ష్యం కాకూడదు. ప్రజల ప్రాణాలకు విలువ ఇవ్వండి. ప్రజల ప్రాణాలను కాపాడే విధంగా చర్యలు తీసుకోండి. తాడిపూడి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన ఐదు కుటుంబాలకు కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలకు తక్కువ కాకుండా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఆ కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలి. అప్పుడే వారికి న్యాయం చేసిన వారు అవుతారు. నమస్కారం.